ongole పట్టణంలోని గుంటూరు రోడ్లో గల ఏవన్ ఫంక్షన్ హాల్ వేదికగా ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రెడై ప్రాపర్టీ మెటీరియల్ షోను నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్షులు జి రాజేంద్ర తెలియజేశారు. ఎంసీఏ భవనం నందు జరిగిన మీడియా సమావేశంలో వారు ఈ కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు రాజేంద్ర మాట్లాడుతూ ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారికి సులభతరం చేసేందుకు ఈ క్రెడాయ్ ప్రాపర్టీ షోను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రాపర్టీ షోలో group house, apartments, individual houses, రకరకాల విల్లాస్ అన్నీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకువచ్చి కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా ఇల్లు కట్టుకునే వారికి అవసరమైన మెటీరియల్స్తో పాటు ఇంటీరియర్ వర్క్స్ కూడా అవసరమైన వాటిని ఈ ప్రదర్శనలో ఉంచుతామని తెలియజేశారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ప్రాపర్టీ షోను ఒంగోలు పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో association treasurer Munuga Tirumala, secretary Prasannanjaneyulu, C H Hariprasadarao, Eerendra Veerababu, E C మెంబర్లు Harika Srinivasarao, Elagala Isaac, joint secretary C H Raghavareddy తదితరులు పాల్గొన్నారు.
ఇది అవసరం లేవా? నాలుగే ఉన్నాయి. ఇలా కొంచెం కింద కొట్టు. ముందుగా క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఏ వన్ ఫంక్షన్ హాల్ నందు క్రెడై ప్రాపర్టీ షో ఒకటి నిర్వహిస్తున్నాము. ఈ ప్రాపర్టీ షో ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. ఈ ప్రాపర్టీ షోని ఒంగోలు పుర ప్రముఖులైనటువంటి మన prakasham జిల్లా మినిస్టర్సు, ఎమ్మెల్యేసు, కలెక్టర్ గారు, జేసీ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు,
అవును, నేను వస్తున్నా బాబు, నేను వస్తున్నా.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి దాన్ని ప్రారంభిస్తున్నారు. ఇందులో State Bank of India S B I వారు మాకు టైటిల్ స్పాన్సర్గా ఉన్నారు. వారు డీజీఎం గారు వచ్చేసి దీనికి రిబ్బన్ కటింగ్ చేస్తారు. ఆ రోజు ప్రారంభకులు వారే అవుతారు మాకు. ఈ క్రెడై ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్రెడై బిల్డర్స్ అందరూ కూడా ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్ని అంతా అక్కడ పెట్టడం, ఆ తర్వాత బిల్డర్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది రకరకాల షాపుల వారు. అదేవిధంగా ఇంటీరియర్స్ వారైతేమి, ఆ తర్వాత బ్యాంకర్సు, వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడం, వాళ్ళందరినీ పట్టణ ప్రజలు ఎవరైతే ఇళ్ళు కొనుక్కోవాలనుకుంటారో, అలాగే స్థలాలు కొనుక్కునేవారు కూడా అక్కడికి వచ్చేసి పట్టణంలో ఉన్న నలుమూలలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అంతా తిరిగి చూడకుండా ఒకే వేదిక మీద వాళ్ళకి కావాల్సిన స్థలాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి బిల్డింగ్ను ఎన్నుకునే సదుపాయం మేము కల్పించడం జరిగింది. ఈ సదుపాయం యొక్క ముఖ్య ఉద్దేశం పట్టణ ప్రజలు ఎవరు కూడా కష్టపడకూడదు, వాళ్ళు కొనుక్కునే ఇళ్ళుని వాళ్ళకి అనుకూలంగా ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఉన్నాయో వాటన్నిటిని ఒక వేదిక మీదకి తీసుకొచ్చేసి వాళ్ళకి సులభతరం చేయడమే మా ఉద్దేశం. అందులో భాగంగానే ఈ క్రెడై property show A one function hall నందు గుంటూరు రోడ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ షో వచ్చిన ప్రజలందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ, ఎవరు కూడా ఏమి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. అందరూ వచ్చేసి ఫ్రీగా పార్టిసిపేట్ చేయొచ్చు, చూడొచ్చు. ప్రాపర్టీ షోలో వచ్చిన వారందరికీ రకరకాల బహుమతులు ప్రతి రెండు గంటలకి ఒకసారి లక్కీ డ్రా ద్వారా కూడా తీయడం జరుగుతుంది. ఆ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వారికి లక్షల రూపాయల బహుమతులు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఒంగోలుకి నలుమూలల నుంచి వచ్చేసి, అంటే మన సంక్రాంతి పండగకి వచ్చి వస్తున్నటువంటి పట్టణ పట్టణాలలో నుంచి కానీ లేక పల్లెల్లో నుంచి కానీ ఇక్కడికి వచ్చేసి ఉండేటువంటి జనాలకి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చిన వారు సంతోషంగా వెళ్ళడమే మా ఉద్దేశం. అన్ని రకాల కార్యక్రమాలు అక్కడ నిర్వహించాలని కోరికతోనే క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు ఒక వేదికని తయారు చేయడం, ఆ వేదికలో ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఒంగోలు పట్టణ ప్రజలు క్రెడై వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేయాలని చెప్పేసి మేము క్రెడై బిల్డర్స్ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా నేను పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ అందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
నేను మునగా తిరుమల అండి, క్రెడాయి ట్రెజరర్.
మేము క్రెడాయ్ బిల్డర్స్ అసోసియేషన్ ongole తరపు నుంచి మొట్టమొదటిసారిగా మన జిల్లాలో ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నాము. ఏ వన్ కన్వెన్షన్లో పది, పదకొండు, పన్నెండు తారీఖుల మార్నింగ్ పదింటి నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా షో ఉంటుంది. అందరూ ఆహ్వానితులే. ఇక్కడ ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు, ఇల్లు కట్టాలనుకున్న వాళ్ళు, ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, విల్లా ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ మీరు ఒకే వేదిక మీద చూసుకోవచ్చు. ఇల్లు కట్టాలనుకున్న వారికి మా మాకు అనుకూలించిన కంపెనీల వరకు తీసుకొచ్చాము. ఫస్ట్ ప్రాజెక్ట్ ఫస్ట్ టైం కాబట్టి వీటిలో చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్, నేషనల్ బ్రాండ్స్, చాలా పెద్ద బ్రాండ్స్ డిస్ప్లే చేస్తున్నారు. వాటిని మీరు చూసుకుంటే లేటెస్ట్ మోడల్స్, మీరు ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ఏ క్వాలిటీ వాడితే మంచిది, ఇవన్నీ సజెషన్ చేసేటట్టు ఆ ప్రాపర్టీ షో ఉంటుంది. సో ఈ సద్వినియోగాన్ని అంద మన ongole వాళ్ళ ప్రజలందరూ వినియోగించుకుంటూ మా షోని గ్రాండ్ సక్సెస్గా చేయాలని కోరుకుంటూ thank you.
First time జిల్లాలో ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నాము. అది భారీ ఈవె ఈవెంట్ ఈవెంట్గా ప్లాన్ చేశాము. ఆ, జిల్లాలో ప్రాపర్టీస్ ఎన్ని ఉన్నాయి, టౌన్లో కానీ, లైక్ పల్లె పక్కన ఉన్న చిన్న చిన్న వాటిలో గ్రామాల్లో కానీ, వీటిలో కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి ఎలా చేయాలి, ఆ, మొత్తం మెటీరియల్ మొత్తం అక్కడే డిస్ప్లే అవుతుంది. సో అందరికీ బాగా ఉపయోగపడుతుందని ప్లాన్తో ఈ ప్రాపర్టీ షో అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ప్రజలందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. అలానే ఈ ఈవెంట్కి, ఈ ప్రాపర్టీ షోకి ఆ, గుప్తాస్ కన్స్ట్రక్షన్స్, అర్జున్ ఇన్ఫ్రా, రవిశంకర్ గ్రూప్ వీళ్ళు బాగా మాకు.